Ralo YouTube మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ జనగామ జిల్లా చిల్పూర్ మండలం శ్రీపత్పల్లి గ్రామంలో గ్రామ ఉప సర్పంచ్ గారు Ralo వరి నాటేసే మిషన్ తీసుకొని నాటేశారు కదా. ఇంతకు ముందు వీడియోలో సార్ చెప్పారు కదా, ఫస్ట్ మిషన్ తెచ్చినప్పుడు వాళ్ళ మిస్సెస్ అంత గొడవ చేశారని. ఇప్పుడు ఆ మేడం మన పక్కనే ఉంది, ఎందుకు గొడవ చేశారో ఆ మేడం అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం, మీ పేరు?
నమస్తే. అనురాధ.
మొత్తం ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు మిషన్ తో?
25 ఎకరాలు వేసినాం.
ఇంతకు ముందు కూలీల ధర వేసినప్పుడు మొత్తం ఎంత ఖర్చు వచ్చేది?
మాకు వచ్చేది 2 లక్షల దాకా వచ్చేది.
ఇప్పుడు మిషన్ తోటి ఇందాక సార్ చెప్పారు కదా, మీరు ఫస్ట్ మిషన్ తెచ్చినప్పుడు సార్తో గొడవ పడ్డారంట కదా, ఎందుకు పడ్డారు?
ఎకరానికి 2 లీటర్లు. అయితే నేను లేను, ఊర్లో లేను, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అక్కడ కట్టేసి వచ్చింది అన్నాడు ఆఫీస్లో. అయితే అడ్వాన్స్ కట్టేసి వచ్చిందంటే ఎందుకు కట్టినా మనకు కూలర్లు దొరకరా, గుత్తకన్నా ఇద్దామని కోప్పడ్డా. అయినా కానీ నా మాట వినలే, వినకుండా తెచ్చిండు. నారు పోసినాం, దున్నినాం, వేసినాం. వేసినాక కూడా మంచిగా అనిపించలే. అసలు నాకు ఇష్టమే లేదు ఇక మిషన్ తోటి వేయాలనేది. వేసినాక కూడా బావి దగ్గర కూడా రాలే నేను, నచ్చక నాటును చూసి.
నాటును చూసి. ఇప్పుడు మీరు ఫస్ట్ నాటేసినప్పుడు చూసిన వాళ్ళు ఏమన్నారు, కూలోళ్ళు అయినా రైతులైనా?
ఇంత గ్యాప్ వస్తుంది, అది ఏం పండుతుంది, ఏం వడ్లు వెళ్తాయి అని అన్నారు.
ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇప్పుడు చూస్తే బాగానే ఉన్నది.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు నాటేసి?
ఇప్పుడు వేసి 2 నెలలు అవుతుంది.
అంటే అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉన్నదా?
ఇప్పుడు బాగానే ఉన్నది.
మీరు వేసినప్పుడు కూలోళ్ళు వచ్చి చూసినప్పుడు ఏమన్నారు, ఇప్పుడు ఏమంటున్నారు?
అప్పుడు బాగాలేదు బాగాలేదు అన్నారు, మీరు ఎందుకు వేయించారు మిషన్, ఎందుకు తెచ్చిర్రు అని అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు చూస్తే బాగానే ఉన్నది, వాళ్ళు కూడా బాగానే ఉన్నది అని అంటారు. రాను రాను కూలోళ్ళు దొరకరు, వ్యవసాయం కూడా చేసేటోళ్ళు ఉండరు. వ్యవసాయం అంటేనే కొంతమందికి నచ్చలేదు. అందుకే రాలో మిషన్ తెచ్చుకొని వేయాలని. ఇప్పుడు మేము ఉన్నంతసేపు మేము చేస్తాం, మా పిల్లలు చేయలేరు, అందుకనే మేము మిషన్ తెచ్చినాం. రైతులందరూ కూడా తీసుకొని నాటేసుకోవాలని కోరుకుంటున్నాం.
చెప్తున్నారు.
అందరు మిషన్లకు అలవాటు పడి తెచ్చుకొని వేసుకోవాలని, తక్కువ ఖర్చులో అయిపోతుంది.
Okay madam, sir first machine తెచ్చినప్పుడు మీరు కూడా భయపడ్డారు కదా, గొడవ చేశారు కదా, ఎందుకు తెచ్చారు అని. ఇప్పుడు తీసుకునే వాళ్ళు కూడా మామూలుగా అంటే గొడవ పడుతుంటారు కదా వాళ్ళ భర్తలతోటి, మీరేం చెప్తారు వాళ్ళకి?
ఏం లేదు, నారు మంచిగా ఉంటే నాట మంచిగా పడ్డట్టే. నారు ఫస్ట్ ముఖ్యం, నారు మంచిగా ఉండాలి. అలుకుడు ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు.
నారు పెరగాలి, కాకపోతే పెరిగితే మునిగిపోకుండా ఉండాలి. నారు కొంచెం పెరిగితే బాగానే ఉంటుంది. రాళ్ళు కూడా ఉండద్దు, మంచి మెత్తడి మట్టి కావాలి. ఎవరు తీసుకునే ఏం కాదు, సక్సెస్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీకు మరి సక్సెస్ అనిపిస్తుందా మిషన్ తీసుకొని నాటేయడం?
ఇప్పుడు బాగానే అనిపిస్తుంది.
మీరు Ralo మిషన్ తోటి మొత్తం 25 ఎకరాల వరకు వేసింది కదా, ఏమైనా రిపేర్ వచ్చిందా మిషన్?
ఏం రాలే.
అంటే ఆయిల్ సర్వీస్ ఎన్ని ఎకరాలకు ఒకసారి చేసుకున్నారు?
5 ఎకరాలు, తర్వాత 10.
అంటే మీరే చేసుకున్నారా కంపెనీ ఎవరు?
ఫస్ట్ కంపెనీ నుండి వచ్చారు, తర్వాత మేము చేస్తాం.
ఓకే మేడం, మిషన్ తోటి ఎంత వరకు దిగబడే పొలాలలో నడుస్తుంది మంచిగా?
మోకాలు వరకు దిగబడే పొలంలో కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది. డ్రైవర్ మంచి మంచి అయినా కావాలి, మంచిగా వేస్తుంది. చిలక పొలంలో అయితే 4 ఎకరాలు వేయచ్చు ఈజీగా ఒక రోజుకి.
ఒక రోజుకి దిగబడితే?
దిగబడితే 2-3 అంతే. మోకాలు మొత్తం అంటే ఎక్కువ పోయిన పొలంలో మిషన్ నడవదు ఇక.